Hello everyone, welcome back to our channel Smiley Sujatha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ. అండ్ అలాగే మన వీడియోస్ అయితే ఈవెంట్ వీడియోస్ అయితే పోస్ట్ చేసి చాలా డేస్, I mean మంత్సే అయిపోయింది కదా. ఇంతకుముందు ఎప్పుడు చూడు క్యాటరింగ్ దగ్గర మన ప్రిపరేషన్ వీడియోస్ అవన్నీ వచ్చాయి. ఇక ఇప్పుడు కూడా రెగ్యులర్గా వస్తాయి. సో ఇప్పటి నుంచి ఏంటంటే సాయి సుజాత క్యాటరర్స్ ఎక్కడైతే వర్క్ చేస్తూ ఉంటుందో అక్కడ తుంబురా టిఫిన్స్ అనేది కంపల్సరీగా వర్క్ చేస్తుందన్నమాట. సో ఏంటంటే మీ ఇంట్లో ఎటువంటి ఈవెంట్స్ ఉన్నా సరే, ఎటువంటి ఫంక్షన్ అయినా సరే మన క్యాటరింగ్తో పాటు తుంబురా టిఫిన్స్ కూడా వర్క్ చేస్తుంది టుగెదర్. అలాగే మీకు ఓన్లీ టిఫిన్స్ కావాలన్నా కూడా మన తుంబురా టిఫిన్స్ వర్క్ చేస్తుంది. అవుట్డోర్ ఈవెంట్స్ ఏదైనా సరే, ఎక్కడైనా సరే. సో రీసెంట్గా మన తుంబురా టిఫిన్స్ స్టార్ట్ చేసామన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ టైం అవుట్డోర్ ఈవెంట్ అయితే పార్టిసిపేట్ చేసిందనమాట ఒక పెళ్ళికి. సో అందులో సక్సెస్ఫుల్గా మనం ఎలాగో ఈవెంట్స్ అనేది ఒప్పుకున్నాక సక్సెస్ చేసుకోకుండా బయటికి రాము. అందులోనూ సాయి సుజాత క్యాటరర్స్ కాసిరెడ్డి గారంటే ఇక తెలియంది కాదు. అలాగే ఇప్పటి నుంచి తుంబురా టిఫిన్స్ కూడా వస్తాయి అన్నమాట. కంపల్సరీగా సాయి సుజాత క్యాటరర్స్ ఎక్కడ వర్క్ చేస్తుందో అక్కడ తుంబురా టిఫిన్స్ కంపల్సరీ ఉంటుంది. అలా కాకుండా మీకు టిఫిన్స్ కావాలన్నా, మీరు ఏ ఈవెంట్ని కండక్ట్ చేసుకున్నా సరే, మీ ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ ఉన్నా సో మనల్ని కాంటాక్ట్ అయ్యారనుకోండి, మన తుంబురా టిఫిన్స్ కంపల్సరీగా వచ్చి నెంబర్ ఆఫ్ వెరైటీస్తో మీకు అందిస్తుంది. మా తుంబురా టిఫిన్స్ ఇప్పటి నుంచి అవుట్డోర్ ఈవెంట్స్కి కంపల్సరీగా పార్టిసిపేట్ చేస్తుందన్నమాట. సో రీసెంట్గా ఫస్ట్ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది చూసారా. సో ఇప్పటి నుంచి మన క్యాటరింగ్ అలాగే మన తుంబురా టిఫిన్స్ ఈ వీడియోస్ అన్నీ కూడా కంపల్సరీగా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో మీ అందరూ చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. అండ్ అలాగే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నాకు డిఎం చేయండి, నేను మీకు రిప్లై ఇస్తా. అలాగే ఎనీ ఈవెంట్ ఉన్నా సరే నాకైతే కాంటాక్ట్ చేయండి, కంపల్సరీగా కలుద్దాం. అండ్ అలాగే మీ ఇంట్లో ఎటువంటి ఈవెంట్స్ ఉన్నా సరే మా వంట కావాలంటే నాకు డిఎం చేయండి, నేను రిప్లై ఇస్తాను.